రామగుండం కార్పొరేషన్ ఎన్నికల నామినేషన్ పర్వం శుక్రవారంతో ముగిసింది. అలాగే 13వ డివిజన్ నుండి కటుకు స్వాతి ప్రవీణ్ శుక్రవారం ఎన్నికల అధికారులకు తన నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తన డివిజన్ ప్రజలకు ఎలాంటి కష్టం వచ్చినా తన కటుకు నాగయ్య చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సహకారం అందిస్తూ వస్తున్నామని, డివిజన్ ప్రజల ఆశీర్వాదంతో గెలుస్తానన్న నమ్మకం ఉందన్నారు.
నుండి పోటీ చేస్తున్నాను. అందరి ఆశీర్వాదం నాకు కావాలి.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై చంద్రన్న. ఈసారి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్లో 13 నుంచి 13వ డివిజన్ నుండి టీఆర్ఎస్ పార్టీ వారు నన్ను నమ్మి మా రాకం వేణన్న, లత గారు వారు ముందుపడి మాకు గెలుపు అవకాశం లేదని మాకు టీఆర్ఎస్ టికెట్ ఇచ్చి బలపరిచారు. అందుకు అనుకూలంగా ఈరోజు మేము నామినేషన్ వేశాము. ఈ ఎలక్షన్ అనేది కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక రెఫరెండం లాంటిది. ఇది ఏంటంటే ఇది ఒక పరీక్ష వీళ్ళకి. 2 సంవత్సరాల వాళ్ళ ప్రభుత్వ పాలనకి ఇది ఒక పరీక్ష. ఇందులో వాళ్ళు నెగ్గితే వాళ్ళను ప్రజలు యాక్సెప్ట్ చేసినట్టు, లేకుంటే ప్రజలు తిరస్కరించినట్టు. ఖచ్చితంగా రామగుండంలో ఎగిరేది గులాబీ జెండానే. ఖచ్చితంగా మేయర్ స్థానం కూడా మా చంద్రన్న, కౌశికరన్న ఆధ్వర్యంలో మేయర్ స్థానం కూడా ఖచ్చితంగా మా టీఆర్ఎస్ వాళ్ళే గెలుచుకుంటారని ఖచ్చితంగా మేము బల్ల గుద్ది చెప్తున్నాము.